హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి వైట్ డ్రెస్ మీద పెన్ను గీతలు పడితే ఎలా క్లీన్ చేయాలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతి తల్లి ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఏనండి. ఎందుకంటే ప్రతి స్కూల్లో వైట్ యూనిఫామ్ అనేది కామన్ అండి. వైట్ యూనిఫామ్ వేసినప్పుడు పిల్లలు పెన్ను గీతలు అనేది కూడా కామన్ అండి. ఇలానే గీసుకొని వస్తారండి. అలాంటప్పుడు మనం ఎలా క్లీన్ చేయాలని ఆలోచిస్తాం కదండి. ఈ వీడియో చూసారంటే అలా అలాంటి ఆలోచన లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మన దగ్గర డెటాల్ అయినా లైజాల్ అయినా ఏదో ఒకటి ఉంటే చాలండి. నా దగ్గర డెటాల్ ఉంది, అది యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర లైజాల్ ఉంటే అదైనా యూస్ చేయండి. వేసాక మనం డెటాల్ వేసాక ఒక వన్ మినిట్ అలానే వదిలేయండి. వదిలేసిన తర్వాత ఒక బ్రష్ తీసుకొని క్లీన్ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వాటర్ వేసుకుని క్లీన్ చేసుకున్నామంటే పెన్ను మరకలు అనేవి ఈజీగా పోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్స్తో నేను ముందుకు వస్తానండి. మీకు ఈ టిప్స్లో ఏమైనా లాంగ్ వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా టిప్స్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తానండి. Thank you.